ఏపీ చరిత్రలోనే తొలిసారి భారీ అవినీతి తిమింగళం ఏసీబీకి చిక్కింది. ఒక పనికి ఏకంగా ఐదు కోట్లు డిమాండ్ చేసిన అధికారి నోట్ల కట్టలతో అధికారులకు అడ్డంగా దొరికిపోయాడు. చొక్కా నలగకుండా, కడుపులో చల్ల కదలకుండా అడ్డంగా సంపాదిస్తున్న ఆ తిమింగళం గురించి తెలుసుకుని అధికారులే అవాక్కయ్యారు.
విజయవాడలో అవినీతి నిరోధక శాఖకు మరో భారీ అవినీతి తిమింగలం చిక్కింది. ఒకటి కాదు, రెండు కాదు, ఐదు కోట్ల రూపాయలు లంచం డిమాండ్ చేసి మొదటి విడతలో ఇరవై ఐదు లక్షలు తీసుకుంటూ ఏసీబీకి దొరికిపోయాడు. ఏపీ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో చీఫ్ ఇంజనీర్గా పనిచేస్తున్న శ్రీనివాస్ పెండింగ్ బిల్లులు చెల్లించేందుకు ఐదు కోట్ల రూపాయలు లంచం డిమాండ్ చేయడంతో బాధితుడు ఏసీబీ అధికారులను సంప్రదించాడు. ఇది విన్న అధికారులు ఆ తిమింగలం గురించి తెలుసుకుని అవాక్కయ్యారు.
అవుట్ రైట్గా ఐదు కోట్లు కూడా అడిగారు. ఐదు కోట్ల లంచం అడిగిన మొట్టమొదటి వ్యక్తి ఇతనే అవుతాడేమో ఇండియాలో. మూడో ఏసీబీ కేసు, మూడో A C B case, not only this is first time.
అదొకటి ఉంది. ఇంతకుముందు
ఒక ట్రాప్ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, అలాగే ఒక అసెట్ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, అలాగే this is third time.
ఎస్ఎస్
భీమవరానికి చెందిన కాంట్రాక్టర్ కృష్ణంరాజు ఏజెన్సీ ప్రాంతాల్లో ఏకలవ్య మోడల్ స్కూల్ నిర్మించే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. నిర్మాణం పూర్తి కావడంతో వాటికి బిల్లులివ్వాలని ఎన్నిసార్లు కోరినా ట్రైబల్ వెల్ఫేర్ ఈఎన్సీగా ఉన్న శ్రీనివాస్ ఏదో ఒక కొర్రి పెడుతూ వచ్చారు. బిల్లులు చెల్లించేందుకు కృష్ణంరాజు నుంచి శ్రీనివాస్ భారీగా లంచం డిమాండ్ చేశారు. ఇప్పటికే ఈఎన్సీ శ్రీనివాస్ మొదట ఇరవై ఐదు లక్షల లంచం తీసుకున్నారు. అది సరిపోక మరో పాతిక లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. దీంతో కాంట్రాక్టర్ కృష్ణంరాజు ఏసీబీని ఆశ్రయించారు. ఏసీబీ అధికారులు వలపన్ని ఈఎన్సీని పట్టుకున్నారు. ఏపీలో ఐదు కోట్లు డిమాండ్ చేసి ఇరవై ఐదు లక్షల లంచం తీసుకుంటూ పట్టుబడ్డం ఇదే తొలి కేసు.
మాకు తెలుసుండగా నేను వచ్చి ఇనిషియేటివ్ వచ్చిన మా సార్ వచ్చిన ఈ మధ్యకాలంలో ఎప్పుడూ చూడలేదు మేము కూడా. ఇంత ఐదు కోట్లు డిమాండ్ చేయడం, మళ్ళీ దాంట్లో పాతిక లక్షలు తీసుకోవడం అనేది ఇదే ఫస్ట్ టైం మాకు తెలిసినంత వరకు.
పాతిక లక్షలు తీసుకోవడం అనేది ఇదే ఫస్ట్ టైం మాకు తెలిసినంత వరకు.
మనకి మనకి ఆంధ్ర ఇప్పుడు ఆంధ్ర ఏర్పడిన తర్వాత హిస్టరీలో తెలిసినంత వరకు.
తర్వాత.
శ్రీనివాస్ రిటైర్మెంట్ కు కేవలం కొన్ని రోజులే మిగిలుంది. ఈ నెలాఖరులో శ్రీనివాస్ రిటైర్ కావాల్సింది. ఈలోగా లంచం తీసుకుంటూ పట్టుబడ్డం కలకలం రేపుతోంది. కేసు నమోదు చేసుకున్న ఏసీబీ అధికారులు నోట్ల కట్టలు స్వాధీనం చేసుకున్నారు. శ్రీనివాస్ అక్రమాస్తులపై ఫోకస్ పెట్టారు. ఇంకా ఎంతమంది దగ్గర లంచం తీసుకున్నారన్న దానిపై దర్యాప్తు చేస్తున్నారు.